ప్రతిదిన పరలోక మన్నా అక్టోబర్ ఐదు. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. హెబ్రీ పన్నెండవ అధ్యాయము మూడవ వచనము. అయ్యో, ఎంతమంది దేవుని నిజమైన బిడ్డలు మనస్సు సొమ్మసిల్లిన లేదా బలహీనమైన ఎడల వారు గొప్ప బహుమానము పోగొట్టుకొని పోగొట్టుకొను అపాయమున్నది. ఎందుచేతననగా ఎలా విరోధమైన ప్రవర్తనను ప్రభువు గారు విశ్వాసముతో సహించారో దాని గూర్చి చింతన చేయుటకు, గ్రహించుటకు మరియు ఎంచుటకు తప్పిపోయిరి. వారు యేసు ప్రభువులోని పరిపూర్ణతను మరియు అంధకారంలో నుండి వెలుగు ప్ర వెలుగు ప్రకాశించునని ఆయన గూర్చి వ్యక్ వ్యక్తీకరించుచున్న ఈ మాటల యొక్క విలువ తెలుసుకొనిన తెలుసుకోలేకపోతున్నారు. గనుక వీరిలో ప్రకాశించుచున్న వెలుగు కూడా విలువ లేకుండా పో పోతుంది అనుకొనుచున్నారు. ఎలా యేసు ప్రభువు గారి యొక్క ప్రతి ఒక్కొక్క ఇంద్రియము నీతి నిమిత్తము అన్యాయముగా బాధ అనుభవించినదో ఆలోచించినప్పుడు వారు కష్టములను ఓర్చి ఓర్చు మంచి సైనికుల వలె కఠినమును సహించుటకు బలపరచబడుదురు. మంచి పనులు చేయునప్పుడు సొమ్మసిల్లురు సొమ్మసిల్లరు మరియు విరోధమైన ప్రవర్తన వలన బలహీనపడరు. మత్తయి పదో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది. రీప్రింట్ నంబర్ మూడు వేల మూడు వందల పదమూడు.
నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్కి స్వాగతం. కొన్నిసార్లు మనం ఆధ్యాత్మికంగా చాలా అలసిపోతాం కదా, మంచి పనులు చేస్తున్నా కూడా ఎందుకో నీరసం వచ్చేస్తోంది.
అవునది నిజం. ఆ నిస్పృహ అనేది చాలామంది ఎదుర్కొనే సమస్యే.
మరి దీని నుంచి బయటపడటమెలా? ఆ ఈరోజు మనం అక్టోబర్ ఐదవ తేదీ డైలీ హెవెన్లీ మన్నా ప్రచురణ చూద్దాం. ముఖ్యంగా రీప్రింట్ త్రీ త్రీ వన్ త్రీలో ఏముందో కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
మంచి ఆలోచన. అంటే మనల్ని మనం బలహీనపడకుండా, మనసులో నిస్పృహ చెందకుండా ఎలా ఉండాలి అనే దానిపై ఇది దృష్టి పెడుతుంది.
అవును, దానికి హెబ్రీయులకు రాసిన పత్రిక ఆ పన్నెండవ అధ్యాయం మూడవ వచనం ఆధారం కదా?
ఖచ్చితంగా. అదే అదే కీలకం. ఆ వచనంలో ఏముంది? మీరు అలసట పడకుండా, మీ మనసులో నిస్పృహ చెందకుండా ఉండాలంటే ఏం చేయాలంట?
పాపుల నుండి తనకు వ్యతిరేకంగా వచ్చిన ఎంతో వ్యతిరేకతను సహించిన ఆయన్ని, అంటే యేసును గురించి ఆలోచించండి అని.
ఆ ఆలోచించండి, అదే ముఖ్యం. కేవలం తెలుసుకోవటం కాదు, ఆలోచించటం.
సరిగ్గా. అయితే మరి చాలామంది దేవునియందు విశ్వాసం ఉన్నవాళ్లు కూడా ఎందుకు అలసిపోతారో, ఎందుకు నిరుత్సాహపడతారో? ఈ రీప్రింట్ ప్రకారం ఆ, సమస్య ఎక్కడుందంటే ప్రభువును, ఆయన అనుభవించిన ఆ వ్యతిరేకతను, ఆయన సహనాన్ని కేవలం తెలుసుకోవడమే కాదు, దాన్ని లోతుగా, అంటే ఆలోచించటం, స్టడీ చేయడం, అర్థం చేసుకోవడంలో విఫలమవడం.
చెప్పండి. అవును, ఆ లోతు లేకపోవడం వల్లనే నీరసం వస్తోందని అంటోంది ఈ మూలం. పైపైన చూడటం కాకుండా దాని అంతరార్థాన్ని గ్రహించకపోవడం.
నిజమే.
ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం ఉంది చూడండి. యేసు పరిపూర్ణుడు కదా, ఆయనలో ఉన్న వెలుగు అది ఎంతో ప్రకాశవంతమైనది. కాని ఆనాటి సమాజం ఆ చీకటి దాన్ని గుర్తించిందా, అభినందించిందా?
లేదు.
లేదు. మరి ఈ మూలం ఏం చెప్తోందంటే, అదేవిధంగా ఈనాడు మన నుండి, అంటే విశ్వాసుల నుండి ప్రకాశించే వెలుగు కూడా బహుశా అభినందించబడకపోవచ్చు, వ్యతిరేకత రావచ్చు. దీన్ని మనం ముందుగానే ఊహించాలి అంటోంది.
అంటే ఇదొక రకమైన వాస్తవిక దృక్పథమంటారా? ఆయనకే అలా జరిగినప్పుడు మనకు గుర్తింపు రాకపోవచ్చు అని సిద్ధపడటం లాంటిదా?
దాదాపు అంతే. మన మంచి పనులకు ఎప్పుడూ ప్రశంసలు వస్తాయని ఆశించకూడదు. వ్యతిరేకత సహజమని అర్థం చేసుకోవాలి. ఇంకాస్త ముందుకు వెళ్తే ఈ రీప్రింట్ యేసు ఎలా బాధపడ్డాడో ఆలోచించమంటోంది.
ఎలా?
ప్రతి విషయంలోనూ అన్యాయంగా కేవలం నీతి నిమిత్తమే ఆయన బాధపడ్డాడు. ఆయన పరిపూర్ణుడు అయినా సరే అంత వ్యతిరేకతను సహించాడు. దీన్ని మనం బాగా ఆలోచించాలి.
హ్మ్. ఆయన పరిపూర్ణత, ఆయన సహనం.
అవును. ఆ తర్వాత మనం మనల్ని చూసుకోవాలి. మన ఉద్దేశాలు మంచివే కావచ్చు, కాని మన పనులు, మన ప్రవర్తన అసంపూర్ణంగా ఉంటాయి కదా. మనం పరిపూర్ణులం కాదు.
అవును, కరెక్ట్.
ఈ పోలిక అంటే ఆయన పరిపూర్ణుడై ఉండి అంత సహిస్తే, అసంపూర్ణులమైన మనం మనకు ఎదురయ్యే కష్టాలను, వ్యతిరేకతను సహించడానికి సిద్ధపడాలి.
ఆ ఇక్కడే శక్తి వస్తోంది అనిపిస్తోంది. అంటే ఆయన ఉదాహరణను మన అసంపూర్ణ స్థితితో పోల్చుకోవడం ద్వారా బలం పొందడమా?
సరిగ్గా అదే. మంచి సైనికుల్లా కష్టాలను సహించడానికి, మంచి పనులు చేస్తూ అలసిపోకుండా ఉండటానికి, వ్యతిరేకత వచ్చినప్పుడు కృంగిపోకుండా ఉండటానికి ఈ ఆలోచన, యేసును గురించి ఆలోచించడం ఒక సాధనంలా పనిచేస్తుంది. మన దృష్టి మన సమస్యల నుండి ఆయన వైపు మళ్ళుతుంది.
అంటే ఇది కేవలం పాతకథ గుర్తు చేసుకోవడం కాదు, ఆయన్ని గురించి ఆలోచించడమే ఒక యాక్టివ్ ప్రాసెస్, ఒక వనరు లాంటిది.
ఖచ్చితంగా. దృక్పథాన్ని మార్చుకోవడం ద్వారా బలం పొందడం. పెద్ద చిత్రంలో చూస్తే యేసు సహనాన్ని కేవలం ఒక చారిత్రక సంఘటనగా కాకుండా మన రోజువారీ జీవితంలో ఎదురయ్యే అలసట, నిస్పృహ, వీటిని అధిగమించడానికి ఒక ఆచరణాత్మక మార్గంగా ఈ రీప్రింట్ చూపిస్తోంది.
ఒక స్పిరిచువల్ స్ట్రాటజీ లాంటిది.
అవును, అలా అనుకోవచ్చు.
కాబట్టి మొత్తం మీద మనం ఈ డీప్ డైవ్ నుండి తీసుకోవలసింది, నిరుత్సాహపడద్దు. ఆ బలం ఎక్కడి నుండి వస్తోంది? అన్యాయమైన వ్యతిరేకతను పరిపూర్ణంగా సహించిన యేసు ఉదాహరణను లోతుగా, నిశితంగా ఆలోచించడం ద్వారా.
అవును, అది బయట నుండి వచ్చేది కాదు, మనలోనే, మన సంకల్పంలోనే ఆ శక్తిని పెంచుకోవడం.
మీద ఇంత ఫోకస్ పెడుతోంది కదా. మరి ఈ నిర్దిష్ట ఉదాహరణను, అంటే ఆయన సహనాన్ని మనం చురుకుగా గుర్తుంచుకోవడం, దాన్ని మనసులో నింపుకోవడం, ఆ పని ఈరోజు మనకు ఎదురయ్యే చిన్న చిన్న వ్యతిరేకతలు లేదా నిరుత్సాహాలు, వాటికి మనం వెంటనే రియాక్ట్ అయ్యే విధానాన్ని నిజంగా ఎలా మార్చగలదు?
ఆ ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. అంటే థియరీ నుండి ప్రాక్టీస్కి ఎలా తీసుకురావడం, కేవలం తెలుసుకోవడం కాదు, ఆచరణలో దాని ప్రభావం ఎలా ఉంటుంది, ఆయన్ని ఆలోచించడమనే చర్య మన తక్షణ స్పందనలను ఎలా మారుస్తుంది?
అవును, అది ఆలోచించాల్సిన విషయమే. బహుశా ఆ ఆలోచనలోనే అసలైన బలం దాగి ఉందేమో.
నిజమే, దాన్ని మనం ఇంకాస్త లోతుగా ఆలోచించాలి.
తప్పకుండా. సరే, మరి ఈ అంశంపై మన డీప్ డైవ్ను ఇక్కడితో ముగిద్దాం. కాని ఈ ప్రశ్నను మనతో పాటు తీసుకువెళ్దాం, ఆ ఆలోచన ఆచరణలో ఎలా పనిచేస్తుందో అని.